నమస్తే, నేను సిరి. రోజులాగానే ఈరోజు కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న మీమ్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో లేట్ చేయకుండా మీమ్స్ ఏంటో చూసేద్దాం. సో దావూద్ భాయ్ అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, గత కొన్ని రోజుల నుంచి ram gopal varma అరెస్ట్ అవుతారా అవ్వరా, అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి కొన్ని చోట్ల దాక్కుంటున్నాడు అని కూడా మనం వింటూనే ఉన్నాం. సో ఇదే క్రమంలో ఈ మీమ్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటంటే దావూద్ భాయ్ పోలీసుల నుండి ఎలా తప్పించుకోవాలి, ఇక్కడ చూస్తే బురకా వేసుకొని పాకిస్తాన్కి పారిపోయి వచ్చి నేను పెళ్లి చేసుకుంటా. సో ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక మీమ్. అండ్ ఇక్కడ చూస్తే జబర్దస్త్ కమీడియన్స్ ప్లీజ్ జగన్ అన్న నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మా పొట్ట కొట్టకు ప్లీజ్. సో ఏంటంటే జబర్దస్త్లో కమెడియన్స్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి కామెడీని తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఏదైతే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడారో, అంటే తనకి సత్కారం చేయాలి, శాల్వాలు కప్పాలని ఏదైతే కోరారో, అంటే మాజీ ముఖ్యమంత్రి ప్లేస్లో ఉండి ఇన్ని జరుగుతున్నా కూడా ఆయన అట్లా కోరుకోవడం అనేది కరెక్ట్ కాదు, అది కామెడీ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే చాలామంది ఫీల్ అవుతున్నారు. సో దాన్ని ఇక్కడ మన వాళ్ళు మీమ్ రూపంలో చూపెడుతున్నారు. అండ్ ఇక్కడ చూస్తే అబ్బా వాడుకుంటాడు వదిలేస్తాడు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి మెయిన్ ఉన్నారు, అయినా వాడుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మనం చూద్దాం. ఇక్కడ కుటుంబం, వాళ్ళ అమ్మ చెల్లి, అండ్ అధికారులు ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అండ్ ఇక్కడ చూస్తే ఐపీఎస్ అధికారులు, అండ్ ఇక్కడ చూస్తే కొంతమంది వైసీపీ నేతలు, మనకు తెలిసిందే కదా వీళ్ళు ఎవరన్నా మీకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే పారిశ్రామికవేత్తలు సత్యం రామలింగరాజు గారు, ఇంకా నిమ్మగడ్డ ప్రసాద్, మళ్ళీ ఇక్కడ చూస్తే RGV, Posani and Sri Reddy and ఇతరులు బోరుగడ్డ అనిల్. సో ఎవరు తన ప్రయోజనాల కోసం, తన స్వలాభం కోసం ఏదైతే ఎన్నిటికి ఎంతమందిని యూజ్ చేసుకోవాలో అంతమందిని యూజ్ చేసుకుంటారు. తర్వాత ఏంటంటే ఒకవేళ వాళ్ళు జైలుకి వెళ్ళిందనుకో, కనీసం వాళ్ళని చూడడానికి కాదు కదా, వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. మనం ఇది అయితే వైసీపీ పార్టీకి వీళ్ళకి సంబంధం లేదని కొంతమంది నాయకులు అయితే బయటకు వచ్చి చెప్పడం జరిగింది, అది మనం చూసాం కూడా. అండ్ ఇక్కడ చూస్తే ఇది చూడండి, మామూలుగా అయితే ఏదైనా వైసీపీ పార్టీకి సంబంధించినది ఏదైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది ఇక్కడెక్కడ కార్నర్లో. కానీ ఇక్కడ చూస్తే సజ్జల గారి ఫోటో ఇచ్చారు. మరి ఇప్పుడు ఇక్కడ చూస్తే అదే వైఎస్ఆర్ ఎక్కర్రా, వైఎస్ఆర్ ఫోటోని తీసేసి ఇక్కడ సజ్జల గారి ఫోటోని పెట్టడం వెనకాల మరి ఆంతర్యం ఏంటో అది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం అవ్వాలి. నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. చాలామంది డౌట్ కూడా అదే, రాజశేఖర రెడ్డి గారి ఫోటోని పెట్టకుండా సజ్జల ఫోటోని ఎందుకు పెట్టారు అని. అండ్ ఇక్కడ చూస్తే జలక్, నువ్వు ప్రెస్ మీట్ పెడితేనే కమెడియన్ అంటున్నారు, ఇక అసెంబ్లీకి వెళ్తా అంటే నువ్వు పిచ్చోడు అని తెలిసిపోయేది. సో ఇదనమాట. ఇప్పటికీ ఆయన ఒక అంటే కొన్ని మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి బయట ఒక ప్రచారం అయితే ఉంది, అది నిజమో కాదో మనకు తెలియదు. ప్రెస్ మీట్లలోనే ఇంత కామెడీగా మాట్లాడుతున్నారు, ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే పరిస్థితి ఎట్లుంటాయో మన ఇమాజినేషన్లోనే ఉండిపోతుంది, అది ఇక తట్టుకోలేమన్నమాట.
అండ్ ఇక్కడ చూడండి, then now దెన్లో చూస్తే సాక్షి టీవీలో అనలిస్ట్గా వచ్చిన వ్యక్తి ఇప్పుడు rgv లాయర్గా మారిపోయారు. ఆ rgv గారి వెనుక ఉంది నువ్వే కదా. ఇక్కడ సాక్షి టీవీలో చాలాసార్లు డిబేట్స్లలో అనలిస్ట్గా కూర్చున్న వ్యక్తి ఇప్పుడు, అంటే ఆయన లాయరే, కానీ ఇప్పుడు rgv గారి కోసం అయితే తను మళ్ళీ తన లాయర్ల అంటే కోర్టులో rgv గారి కోసం వాదించడానికి సిద్ధం అవుతున్నారు అనమాట. ఆయన గురించి ప్రెస్ మీట్లలో మాట్లాడడం ఇదంతా కూడా ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. అండ్ ఇక్కడ చూస్తే నిజాయితీ పరుడు అయితే ఇలా సత్కరిస్తారు, అదే అవినీతి పరుడు అయితే ఇలా సత్కరిస్తారు అని చెప్పేసి మనకి ఇక్కడ చూడండి ఫోటోని. ఇక్కడ నిజాయితీ పరుడు అయితే పవన్ కళ్యాణ్ గారికి, ఎన్నో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సత్కారం ఏ రకంగా ఎంత వ్యత్యాసం ఉందో మనం చూడొచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి కేంద్ర ప్రభుత్వానికి జరిగిన ఒప్పందం. అబ్బా, ఇది నిజంగా సోషల్ మీడియాలో మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వైరల్ అవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి జరిగిన ఒప్పందం అని చెప్పకుండా సెంట్రల్ ఇంకా కేంద్రం అని అన్నాడు. సెంట్రల్ అన్న కేంద్రం అన్న ఒకటే అని పాపం జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారు. సో అదే అనమాట ఇక్కడ ఒరే బుర్ర తక్కువ ఎదవా, రెండు ఒకటేరా, సెంట్రల్ అన్నా కూడా కేంద్రం అన్నా కూడా ఒకటే, ఇది గుర్తించాలి అందరూ. అండ్ ఇక్కడ చూస్తే అప్పట్లో ఎలక్షన్స్ ముందు ఈ 30 కంటైనర్లు, కొన్ని కంటైనర్ల గురించి మనం చాలా వరకు మందరితో చాలామంది అనలిస్టులతో కూడా మాట్లాడాం. అండ్ అక్కడ ఆ 30 కంటైనర్ల గురించి మాట్లాడినప్పుడు అక్కడ అధికారులు కూడా, పోలీస్ అధికారులు కూడా ప్రెస్ మీట్ పెట్టి దాని మీద ఎలాంటి ఆధారం లేకుండా మాట్లాడొద్దు, ఒకవేళ మాట్లాడితే సోషల్ మీడియాలో మాట్లాడితే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అప్పుడు పోలీస్ అధికారులు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ కడప కంటైనర్లు మీకెందుకు గుర్తొచ్చాయి గురువు గారు అని అంటే, ఆదాని ఇచ్చిన 1750 కోట్లు వీటిలోనే వెళ్తుంటాయిరా చారి. సో ఏదైతే ఇప్పుడు సోలార్ ఎనర్జీ ఆదాని దగ్గర నుంచి తీసుకున్న 1750 కోట్ల రూపాయల గురించి చర్చనీయాంశమైంది కాబట్టి ఈ మీమ్ కూడా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. వివేకం బాబాయ్, మీరా మీ ఆత్మ ఇంకా పైకి పోలేదా? అబ్బాయిలిద్దరినీ లోపలికి పంపినాకే నా ఆత్మ పైకి వెళ్తుంది. సో ఇదనమాట. ఏదైతే వివేకానంద రెడ్డి గారు చనిపోయి 6 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు అసలు వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరు అనేది అయితే ఇంతవరకు తెలియని పరిస్థితి. చాలామంది అప్రూవర్గా మారి వీళ్ళు వీళ్ళు ఉన్నారన్నా కూడా వాళ్ళ మీద ఇంతవరకు అయితే యాక్షన్స్ అయితే తీసుకోలేదు. మరి ఎందుకు ఏంటనేది కూడా మనకు తెలియదు. సో మరి రానున్న కాలంలో వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరనేది మరి తెలిసే అవకాశం ఉందో లేదో కూడా మరి చూడాలి. 2019-24 మధ్యలో అన్న అసలు ప్రెస్ మీట్లు పెట్టలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే అన్న తెలివితేటలకి ఆ 11 కూడా వచ్చేవి కాదు. ఇది అంటే అంతకుముందు అంటే ఎలక్షన్స్కి ముందు 2014 నుంచి 19 వరకు మనం చూసినట్టయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి 2019 నుంచి 2024 వరకు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చాలా చేంజ్ ఉంటుంది. అది చాలామంది కూడా చెప్పడం జరిగింది. అప్పుడున్న వ్యక్తులు కూడా ఇప్పుడు 2019 నుంచి 20 వరకు తన పక్కన లేరు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైందని కూడా చాలామంది ఒక డౌట్ అనమాట. ఎందుకంటే అప్పుడు ఒక స్థాయిలో మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు స్క్రిప్ట్లో లేకపోతే ఆయన మాట్లాడలేకపోతారు. ఆయన ఇంకొకటి ఏంటంటే ఆయన మాట్లాడే మాటలు కూడా కొంచెం అటు ఇటుగా ఉంటాయి, అర్థం కాని పరిస్థితి, ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి అనేది కూడా ఒక ఆలోచన కూడా ఉంది. సో మరి చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి అనేది. గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు ప్రతి ఒక్కరికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఉండాలి ys jagan. మన ఫేక్ పోస్టులు ప్రచారం చేయడానికేగా. సో ఇది ఎందుకంటే మనం చూసాం కదా, అసలు ఫేక్ పోస్టులు పెట్టడమే కానీ ఏదైనా కూడా వైసీపీ సోషల్ మీడియా ఎలాంటి అరాచకాలకు పాల్పడిందో మనం చూసాము. అంటే ప్రత్యర్థి పార్టీ ఏదైతే ఉందో అది చేసినవి కాకుండా మహిళల గురించి ఎంత అసభ్యంగా పోస్టులు పెట్టారో మనం చూసాము. దానికి సంబంధించింది ఇది. మావయ్య అతనికేమో అందీలు, సీజ్ the ship అని ఎలివేషన్లు, నాకేమో న్యూయార్క్ కేసులు, ప్రతిపక్షం లేదని ట్రోలింగ్లు. సో అంటే మంచి చేస్తే ఎట్లయినా కూడా ఎవరికైనా కూడా ఎలివేషన్స్ మరి గట్టిగానే పడతాయి. మరి ప్రజలకి మంచి చేయకపోతే ఎలివేషన్స్ కాదు కదా, కనీసం మొహం కూడా చూడరని చెప్పేసి దీని అర్థం. కరెంట్ ఇక్కడ చూడండి, ఇది ఒకసారి కరెక్టే చూడండి. మీకు సన్మానం ఎందుకు చేయాలి? కరెంటు తక్కువ రేటు కొన్నాను, మరి 9 సార్లు ఛార్జీలు ఎందుకు పెంచారు? శాల్వాల ఖర్చుల కోసం. ఎన్ని శాల్వాలు? 11? సో అదనమాట. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. అయితే అసలు ఎందుకు కరెంటు ఛార్జీలు పెంచారు ఏందనేది అప్పట్లో ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. అయితే ఇప్పుడు ఏదైతే ఆదాని సోలార్ ఎనర్జీ పవర్ గురించి బయటికి వచ్చిందో అప్పటి నుంచి జనాలకి అర్థమవుతుంది అక్కడ ఏం జరిగింది, కరెంట్ అవకతవకలు, కరెంటు కొనుగోలు చేసిన విషయం, ఎంత అమౌంట్ కొనుగోలు చేశారు ఏందనేది కూడా ఈ బయటకు వస్తున్న తరుణంలో ఈ మీమ్ కూడా చాలా వరకు వైరల్ అవుతుంది. అండ్ ఇక్కడ చూస్తే 1750 కోట్ల లంచాలు తీసుకొని కరెంటు బిల్లులు పెంచినందుకు సన్మానం. ఏంటంటే ఇది మన పవర్ బిల్ ఉంటాయి కదా, పవర్ బిల్ వాటితోని ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు అనమాట. రైట్, ఇది చూడండి. జగన్ గారు నిజాయితీ పరుడని కోర్టు గుర్తించేంత వరకు నేను మాధురి ఇద్దరం కలిసి పోరాటం చేస్తాం. అయితే ఇక్కడ అంబటి గోరంట్ల అనంతబాబు పోరాటం ఎక్కడ చేస్తారో చెప్తే మేము కూడా వస్తామంట. సో దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటే మీరు అట్లా అర్థం చేసుకోండి. మరి దీని గురించి నేను ఎక్కువ మాట్లాడలేను అనమాట. ఇక్కడ చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆర్జీవీ గారు అయితే అక్కడ సెంట్రల్ జైలు ముందు, రాజమండ్రి సెంట్రల్ జైలు ముందుకు వెళ్ళి ఒక ఫోటో తీయడం అయితే జరిగింది. సో ఇప్పుడు అదే పరారీలో ఆర్జీవీ మళ్ళీ వీరితో రాజమండ్రి జైలు ముందు సెల్ఫీ తీద్దామంటే కనపడకుండా తిరుగుతున్నాడే. ఇప్పటివరకు అయితే అరెస్ట్ కూడా కాలేదు, ఆయన మీద కేసులు పెట్టినా కూడా ఆయన అరెస్ట్ అయితే అవ్వట్లేదు. మరి ఎందుకనేది మనకు కూడా తెలీదు. అండ్ ఇక్కడ చూస్తే గత ప్రభుత్వానికి అసలు బాధ్యత లేదు, సమోసాల కోసం 9 కోట్లు ఖర్చు చేశారు, వైసీపీ ప్రభుత్వం తప్పులు ఇప్పుడు శాపాలుగా మారాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఊరుకోండి పవన్ కళ్యాణ్ గారు, వాడి పాపాన వాడే పోతాడు, వాడు చేసిన పాపాలకి మేం పోయేలా ఉన్నాం సార్. సో ఏదైతే ఇప్పుడు అప్పులు ఖజానా ఖాళీ చేసి కొన్ని కొన్ని లక్షల కోట్ల అప్పులు అయితే అక్కడ ఉండడం జరిగింది. వాటికి ఇంట్రెస్ట్ కట్టడానికి చాలా వరకు అవుతున్నాయి. సో అవన్నీ ఎలా ఏంటి అనేది అయితే ఇప్పుడు ప్రభుత్వానికి ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. మామయ్య, ఏపీలో రాజకీయం సప్పబడిపోయింది, ఆ గొడ్డలిలా ఇవ్వు తమ్ముడు అదనమాట. మళ్ళీ ఏపీలో కొంచెం ఎలా రాజకీయాలు కొంచెం వేడివేడిగా హాట్ హాట్ అవ్వాలంటే ఇలాంటివి ఏదైనా చేయాలి అని అర్థం వచ్చేలా ఈ మీమ్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే 2019 నుంచి 24 మధ్య జగనన్నకు వచ్చిన అవార్డులు. 2019లో బెస్ట్ యాక్టర్ కోడికత్తి, 2019 బెస్ట్ డైరెక్షన్ వివేకానంద రెడ్డి హత్య కేసు, 2021 బెస్ట్ విలన్ అవార్డు ఏదైతే డాక్టర్ సుధాకర్ గారు ఉన్నారో అందులో బెస్ట్ విలన్, 2022లో సపోర్టింగ్ రోల్ ఏదైతే అనంతబాబు కార్ డ్రైవర్ ఏదైతే ఉన్నారో అతన్ని హత్య చేసిన దాంట్లో, డోర్ డెలివరీ చేసిన దాంట్లో, అండ్ 2024లో బెస్ట్ సింపతి అవార్డు, ఇంకా 2023లో కూడా బెస్ట్ ఫ్యామిలీ మ్యాన్ అవార్డు అనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే మరి ఇన్ని అవార్డులు ఇవ్వాలని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అండ్ ఇక్కడ చూస్తే దౌడు తీసినోడే దౌడు అంటేనే, అంటే ఏదైతే దౌడు అంటే మన తెలంగాణలో అర్థమైందంటే ఉరుకు అనే అర్థం అనమాట. ఉరుకు పరిగెత్తు ఇట్లాంటివి ఉంటాయి కదా అదనమాట. ఇప్పుడు ఆయన్నే పరిగెత్తుతున్నాడు ఆ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి. పొద్దున్నే నాకు వాత పెట్టింది మా ఆవిడ, ఏం ఎందుకని అడిగితే బర్నాల్ చాలా రోజుల నుంచి వెళ్ళి ఉందండి పాడైపోతుందని అంట. సో అట్లనమాట. భార్యలు కొంచెం అంటే భార్యలు తెలివి చూపిస్తే ఎట్లుంటుందో ఈ మేం చెప్తుంది. సో ఇది ఇవాళ మన సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ట్రెండీ మీమ్స్ అనమాట. సో ఈ మరొక కొన్ని సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న మీమ్స్తోని మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.